అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో చాలామంది 16 సోమవారాలు వ్రతం చేస్తారండి. అంటే శ్రావణ మాసం మొదటి సోమవారం నుండి మొదలుపెట్టి అలా వరుసగా 16 సోమవారాలు ఈ వ్రతం అన్నది ఆచరిస్తారండి. ఈ వ్రతం చేసే విధానం కానీ ఎవరు ఎప్పుడు ఎలా చేయాలన్న విషయం అయితే నేను షార్ట్ వీడియోస్ అయితే చేసి పెట్టానండి. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చాలా క్లుప్తంగా వివరంగా అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడైతే 16 సోమవార వ్రతం కథ అన్నది తెలుసుకుందామండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకుని. 16 సోమవార వ్రతంలో ప్రతి పూజకి ఎలా అయితే మన వినాయకుడిని పూజించి మొదలు పెడతామో అలాగే ఇక్కడ కూడా వినాయకుడిని పూజించిన తర్వాత చిన్న శివలింగాన్ని తీసుకోవాలండి. శివలింగానికి అభిషేక ద్రవ్యాలతో అభిషేకం చేసిన తర్వాత హారతి ఇచ్చి ఆ రోజు శివలింగాన్ని 3 సార్లు కదపాలన్నమాట. ఇలా హారతి ఇవ్వడంతో శివలింగాన్ని కదపడంతో అక్కడ పూజ అయితే సమాప్తవుతుంది. తర్వాత మనము కథ అన్నది చెప్పుకోవాలండి. ప్రతి సోమవారం అన్నది పూజ, అలాగే హారతి, తర్వాత కథ అన్నది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే ఆ కథ ఏంటన్నది తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ సంభవే అమృతేశాయ సర్వాయ మహదేవాయ తే నమః. సైమికరణ్యంలో జ్ఞానయజ్ఞ నిరూతులైన శౌనకాది మహర్షులు సుతునికి నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలు చెప్తిరి. ఏ వ్రతమును ఆచరించటం వల్ల శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమోత్తమైన వ్రతము ఒకదాన్ని మాకు ఉపదేశింపండి అని ప్రార్థించిరి. అంతటా సుతుడు, మహాత్ములైన మహర్షులారా, కొంతకాలము క్రితం పార్వతీదేవి పరమేశ్వరుని ఇదే ప్రశ్న వేయగా శివుడు ఆమెకొక రహస్యం చెప్పాడు. ఆ రహస్యమును నేను మీకు చెబుతాను అని ప్రారంభించిరి. ఒకరోజు కైలాసంలో దివ్యరత్న ఖచ్చితమైన సింహాసనంపై కూర్చుని ఉన్న పరమేశ్వరుని పార్వతి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. దివ్యమైన ముఖారవిందముపై మందహాసము, చేతులలో వరము అభయపు ముద్రలు, పులి చర్మమును ధరించి భగవంతుడైన సదాశివుణ్ణి ఆమె అడిగిన ప్రశ్నలు ఏమిటంటే, స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను ఆగమ విద్యలను నేర్చుకునున్నాను. సర్వకాల పర్యావస్థల్లోనూ అల్ప ప్రయాసతే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతం ఒకటి నాకు ఉపదేశింపండి. అది విని మందహాసంతో సదాశివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకోపకారిగాను ఉన్నది. లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పుదను అంటూ ఇలా చెప్పసాగారు. నక్షత్రములో సూర్యుడు, గ్రహముల్లో చంద్రుడు, నదులన్నిటిలోనూ గంగానది, ఇంద్రియముల్లో మనసు ఏ విధముగా శ్రేష్టమైనవో వ్రతములన్నిటిలోనూ ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవార వ్రతమని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకంగా దీన్ని ఆచరించువారు ఏదైనా కోరుకుందురో దాన్ని వారు శీఘ్రముగా పొందుదురు. దరిద్రులు ధనవంతులవుతారు. కన్యలు యోగులైన వరులను పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యమును పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యము కలుగుతుంది. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుందురు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతము. అంతటా పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించు విధానమును అనుగ్రహింపండని ప్రార్థించును. అందుకు పరమేశ్వరుడు ఇలా అన్నాడు. ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతము ఆచరించుటకు ఆషాఢమాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు 4 నెలలు అంటే చాతుర్మాస్య వ్రతములని ప్రశస్తమైనవి. ఆ రోజుల్లో వచ్చు 16 సోమవారంలో ఈ వ్రతమును స్త్రీలు ముత్తైదువులు ఆచరించవలను. సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రసాదం స్వీకరించడంలో తప్పు లేదు. ప్రాతకాలమునే స్నానాది నిత్యకర్మలను ముగించుకొనవలను. సాయంత్రమందు శివుని అభిషేకమునకు, శివుని పూజ చేయటానికి కావలసిన సామగ్రిని సిద్ధం చేసుకొనవలను. పుట్టమన్నుతో శివలింగమును తయారు చేసుకొనవలను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగమును కూడా ఉపయోగించుకోవచ్చు. బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాదులు సిద్ధం చేసుకొనవలను. నైవేద్యము కొరకు గోధుమ నూకను వేపి ముద్ద చేసి బెల్లం నెయ్యి కలిపి ఉండలుగా చేయవలను. ఈ వ్రతమును కావలసిన ప్రసాదం ఇదే. ప్రసాదమునకు శివునికి నైవేద్యం పెట్టి దాన్ని 3 భాగములుగా చేయవలను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతమును ఆచరించిన వాళ్ళకి మూడవది పంచవలను. ఆ రోజు ఏ ఉప్పు తినరాదు. ఈ విధంగా 16 సోమవారములు శ్రద్ధాభక్తులతో ఆచరించవలను. 17వ సోమవారం నాడు ఉద్యాపన చేయవలను. 16 సోమవారములందున పూజించిన మట్టి లింగమును 17వ సోమవారం నాడు జలమునందు వదిలేయవలను. ఆ రోజున బ్రాహ్మణులకు అన్నదానమును యథాశక్తి కొలిది చేయవలను. ఈ విధముగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతికి ఉపదేశించారు. అది విని పార్వతి, స్వామి, ఈ వ్రత విధానమును చెప్పి అనుగ్రహించితిరి. దీనికి ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలమును పొందగలిగారో వివరముగా తెలుపవలను అని ప్రార్థించెను. అంత శివుడు చిరునవ్వుతో వ్రత పూజా ఫలమును చెప్పనారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించుట వల్లనే నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకమున్నది. నేను నీకు పతి కావాలని ఉద్దేశంతో నీవు ఘోర అరణ్యములో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు సప్త ఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమవతిని అనుగ్రహించరాదా, ఆలస్యమెందులకు అని ప్రార్థించిరి. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించి తిని. నిన్ను సంబోధిస్తూ శివుని అవలక్షణములన్నింటినీ వర్ణిస్తూ ఆ శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటి వ్యక్తి, అతని నువ్వు వీడి వేరే ఎవరినైనా వివాహమాడరాదా అని పరిహాసించి తిని. అంతటా నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబరి, శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజ స్వరూపంతో నీ ముందుకి ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల వ్రతం ఆచరించడిచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషులు గాంధర్వులు సముఖంలో జరిగింది అంటే ఈ వ్రత ఆచరణ వల్లనే నేను నీకు పతిని అయితిని అన్నాడు పరమశివుడు. అంతటా పార్వతి కూడా సంతుష్టురాలై, స్వామి, వ్రత మహిమ తెలిసినది. నా వలె వేరే ఎవరైనా ఈ వ్రతమును ఆచరించి పుణ్యఫలములను పొందెదురో చెప్పవలనని ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటనలు చెప్పనారంభించెను. చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజుండును. ఆయనకు పుత్రులు అనేకులుండిరి. పుత్రిక కొరకు పార్వతిని ప్రార్థించగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు 14వ సంవత్సరమున వైధవ్యం ఖచ్చితంగా ప్రాప్తించెనని జ్యోతిష్కులు తెలిపిరి. అంతటా రాజు దుఃఖితుడైనను. శోకంతో పీడింపబడుతున్న రాజునకు జ్యోతిషులకు దీని పరిహారమును కూడా తెలిపిరి. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండును. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమెను నిషధరాజు కుమారుడైన చంద్రగంధునికి ఇచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికం వచ్చిన అల్లునితో రాజుకు కాలం సంతోషముగా గడుచుచుండును. ఇట్లుండగా ఒక రోజున చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి ఎగును. దురదృష్టవశమున నది అందలి సుడిగుండంలో చిక్కుకుపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖము కలుగును. సీమంతిని కూడా సహగమనమునకు సిద్ధపరిచిరి. అంతటా యజ్ఞవల్క మహాముని భార్య అయిన మైత్రేయి అచ్చటకు వచ్చి, పుత్రి, చింతించవలదు, నేను నీకొక వ్రతమును ఉపదేశించెదను, దానివల్ల వైధవ్యం నుండి నీకు నివృత్తి కలగగలదు అని చెప్పి 16 సోమవారాల వ్రతము వివరించినది. మైత్రేయి ఉపదేశించిన ప్రకారము చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో వ్రతమును ఆచరించును. నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజు చే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలి వచ్చును. అందరూ సంతోషించి ఆ విధంగా ఎడబాసిన పతిపత్నులను వ్రతమహిమచే మరలా ఒకటయ్యారు. సదాశివుడు మరి ఒక సంఘటనను కూడా చెప్పదొడిగెను. మహాతపస్వి అయిన మృకుండునకు సంతాన ప్రాప్తి కలగకపోగా అతను తపస్సు చేసి సదాశివునికి పుత్రభాగ్యము కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమయ్యి, మహర్షి, నీకు 16 సంవత్సరముల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావలనా, ఆయువు గల అత్యధమ పుత్రుడు కావలనా అని ప్రశ్నించెను. ఋషి, నాకు 16 సంవత్సరముల ఆయువు గల సత్పుత్రుడు చాలు అనెను. శివుని అనుగ్రహంతో మార్కండేయుడనే సత్పుత్రుడు జన్మించెను. ఆయువు ముగియుచుండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతమును ఆచరించి శివుని కృప వలన చిరంజీవి అయ్యాడు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి ఆ మహాశివుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయని ఆశిస్తూ స్వస్తి.